ముప్పై ఏళ్లుగా సేవా భావంతో జిల్లా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అమోఘమని అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ అన్నారు. పేదవారికి అత్యాధునిక పరికరాలతో ఉచితంగా సేవలందిస్తూ బాంబే నర్సింగ్ హోం యాజమాన్యం డాక్టర్ నరేంద్ర ముందుకు రావడం సంతోషకరమన్నారు. ప్రజలు ఈ మెరుగైన వైద్య సేవలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. నిజామాబాద్ జిల్లా ప్రజలకు గత ముప్పై ఏళ్లుగా డాక్టర్ నరేంద్ర బాంబే నర్సింగ్ హోం ద్వారా వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రస్తుతం అత్యాధునిక పరికరాలతో ఎల్లమ్మగుట్ట చౌరస్తాలో నూతనంగా ఏర్పాటు చేసిన బాంబే నర్సింగ్ హోం ఆస్పత్రిని అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ, నగర మేయర్ దండు నీతూ కిరణ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ముప్పై ఏళ్లుగా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించి మరల అత్యాధునిక పరికరాలతో నూతనంగా ఆస్పత్రిని ఏర్పాటు చేసి పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు డాక్టర్ నరేంద్ర ముందుకు రావడం గొప్ప విషయానికి అన్నారు. వృత్తిరీత్యా వైద్యుడు అయినప్పటికీ జిల్లా ప్రజలకు సుపరిచితులు. వైద్య సేవలు అందించేందుకు మరింత ముందుకు వచ్చిన బాంబే నర్సింగ్ హోం వైద్య సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. అలాగే ఆస్పత్రిలో దంత వైద్య సేవలు అందించేందుకు ముందుకు రావడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా ఆస్పత్రి యాజమాన్యం డాక్టర్ టి నరేంద్ర, డాక్టర్ శాంతన్ రావు మాట్లాడుతూ జిల్లా ప్రజలు బాంబే నర్సింగ్ హోంలో వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కామిని, డాక్టర్ రేణుక తదితరులు పాల్గొన్నారు. వైద్య సేవలు అందించే